ఒకసారి ఇట్రారా అబ్బాయి కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. దశరథ్ కౌసల్యాలకి ఒక కొడుకు పుట్టాడు. పురిట్లోనే కొడుకును కని కౌసల్య కన్నుమూసింది. దశరథ్ తను బ్యాంక్లో ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా చేస్తూ ఉన్నవాడు క్యాంపులకు వెళ్తే పిల్లాడిని చూడడానికి ఇబ్బంది అని అకౌంట్స్ డిపార్ట్మెంట్కి మార్పించుకున్నాడు. దశరథ్ చుట్టాలు చాలామంది దశరథ్ని ఇంకో పెళ్లి చేసుకో, నీకింకా 35 సంవత్సరాలు కూడా నిండలేదు, పిల్లాడిని ఎలా పెంచుతావు అని సలహా ఇచ్చినా కౌసల్యతో గడిపిన జీవితం మర్చిపోలేక మారుపెళ్లి చేసుకోకుండానే కాలం గడుపుతున్నాడు. పిల్లాడికి రామ్ అని పేరు పెట్టి చిన్న పిల్లల్ని చూసే స్కూల్లో ఉంచి తను ఆఫీస్కి వెళ్ళేవాడు. పిల్లాడు ఎదుగుతున్న కొద్దీ పెంకితనం అలవాటయింది. దాంతో విసుగెత్తిపోయిన దశరథ్ పిల్లాణ్ణి హాస్టల్లో ఉంచి చదివించడం మొదలుపెట్టాడు. ఆదివారం మాత్రం రామ్ని ఇంటికి తీసుకుని వచ్చి ఆ రోజంతా వాడితో గడిపేవాడు. రామ్ తండ్రిని ఒక్కొక్కసారి అందరికీ అమ్మ ఉంది, మా అమ్మ ఏది అని అడిగేవాడు. దశరథ్ కొడుక్కి ఏదో ఒక కథ చెప్పి దృష్టి మరల్చేవాడు. రివ్వున 15 సంవత్సరాలు గడిచిపోయాయి. రామ్ 10th క్లాస్కి వచ్చిన దగ్గర నుంచి చదువు మీద శ్రద్ధ తగ్గించి స్నేహితులతో తిరగడం అలవాటు చేసుకున్నాడు. స్కూల్ నుంచి కంప్లైంట్ రావడంతో తల్లి లేని పిల్లాడు అని గారాబం చేయడం వలన పాడైపోతున్నాడని తెలుసుకొని దశరథ్ రామ్ని హాస్టల్లో ఉంచి చదివించడంతో రామ్ చదువులో బాగుపడ్డా తండ్రి తనకు ఫ్రీడమ్ ఇవ్వలేదని కోపం పెంచుకున్నాడు. తను రిటైర్ అయ్యేలోపు వీడికి మంచి ఉద్యోగం వస్తుందా రాదా అని బెంగతో కాలం గడుపుతున్నాడు దశరథ్. రామ్ తండ్రి కోరిక ప్రకారం ఇంజనీరింగ్ చదవకుండా డిగ్రీ చదివి బ్యాంక్లో ఉద్యోగం సంపాదించాడు. అయితే పోస్టింగ్ పూణేలో రావడంతో రామ్ పూణే వెళ్ళిపోయాడు. కొడుకు దూరం వెళ్ళాడు అని దశరథ్, తండ్రికి దూరం అవుతున్నాను అని కొడుక్కి ఎటువంటి బెంగ లేకుండా పోయింది. మొదట్నుంచి కొడుకు హాస్టల్, తను ఇంట్లో ఒంటరిగా ఉండడం అలవాటయింది దశరథ్కి. కొడుకు ఉద్యోగం కన్ఫర్మ్ అవగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేశాడు దశరథ్. భార్యతో పూణే వెళ్ళబోతూ తండ్రిని అడిగాడు, కొన్నాళ్లు మీరు సెలవు పెట్టి మాతో రావచ్చుగా అని. సర్వీస్ చివర్లో ఉన్నాను, ఇప్పుడు సెలవు పెట్టడం ఎందుకు, రిటైర్ అయిన తర్వాత ఎలాగో అక్కడేగా అన్నాడు దశరథ్. మీ ఇష్టం నాన్న అని పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు కొడుకు. 6 నెలలకు ఒకసారి వచ్చి చూసి 2 రోజులు తండ్రితో ఉండి వెళ్ళిపోయేవాడు రామ్. అబ్బాయి, కోడల్ని కూడా ఒకసారి తీసుకున్నారా, చూసి ఏడాదయింది అన్నాడు దశరథ్ కొడుకుతో. తనక్కడ స్కూల్లో టీచర్గా చేరింది. సాయంత్రం ట్యూషన్ కోసం పిల్లలు ఇంటికి వస్తారు, టైం దొరకదు. అయినా నేను వస్తున్నానుగా, మీరు ఆ 2 రోజులు సెలవు పెట్టకుండా ఆఫీస్కి వెళ్ళిపోతారు, నేనెందుకు వచ్చాను అని అనుకునేవాణ్ణి అన్నాడు రామ్.
పేరుకి నా కోసం అనడం, రాగానే ఫ్రెండ్స్తో తిరిగి రాత్రి 10ంటికి ఇల్లు చేరడం, ఇంతోటి దానికి నా సెలవెందుకు పోగొట్టుకోవడం అన్నాడు దశరథ్. సర్వీస్ నుండి రిటైర్ అయిపోయాడు. కొడుకు కోడలు దశరథ్ రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చి 2 రోజులు ఉండి వెళ్ళిపోయారు. దశరథ్ ఒంటరిగా మిగిలిపోయాడు. గోడకి తగిలించిన భార్య ఫోటో వంక చూసి, నీ కొడుక్కి నా మీద కోపం ఎందుకు? నేను నా సుఖం త్యాగం చేసి వేరే వివాహం చేసుకోకుండా వాడిని పెంచాలి అనుకుంటే స్నేహితుల వల్ల చదువు మీద శ్రద్ధ పెట్టకపోతూ ఉండడంతో హాస్టల్లో ఉంచి చదివించాను. కాబట్టే ఇప్పుడు 4 రూపాయలు సంపాదించుకుంటున్నాడు. కానీ వాడు నా దగ్గర ఉంచుకోకుండా హాస్టల్లో పడేశాను అని కోపం పెంచుకొని నాతో ముభావంగా ఉంటున్నాడు. నువ్వు పోయిన దగ్గర నుండి ఒంటరి జీవితం అయిపోయింది. ఓపిక పోయిన తర్వాతైనా వాడి దగ్గరికి వెళ్ళక తప్పదుగా అనుకున్నాడు కళ్ళు తుడుచుకుంటూ దశరథ్. రిటైర్ అయిన తర్వాత వాకింగ్ మూలపడింది. తినటం పడుకోవడంతో కాలం లాగుతున్నాడు దశరథ్. లైఫ్ సర్టిఫికేట్ ఇద్దామని ఆఫీస్కు వెళ్తూ ఉండగా గుండెల్లో పట్టినట్టు అనిపించి హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. దశరథ్ని పరీక్ష చేసిన డాక్టర్ హార్ట్లో బ్లాక్ ఉందని వెంటనే స్టంట్ వేసుకోవాలని సూచించాడు. అక్కడి నుంచే కొడుక్కి ఫోన్ చేసి సంగతి చెప్పాడు దశరథ్. మీరు డాక్టర్ గారు చెప్పినట్లు చేయండి, నేను 3 గంటల్లో మీ దగ్గర ఉంటాను అన్నాడు రామ్. హాస్పిటల్లో జాయిన్ చేసుకుని విజయవంతంగా దశరథ్కి స్టంట్ వేసి తండ్రిని చూడ్డానికి వచ్చిన రామ్కి డాక్టర్ చెప్పాడు, మీ నాన్నగారికి హార్ట్లో ప్రాబ్లం ఉంది, ఇప్పుడు చేసిన ట్రీట్మెంట్ వల్ల కొంతకాలం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తండ్రిని ఒప్పించి తనతో తీసుకుని వెళ్ళిపోయాడు రామ్. పూణేలో ఇల్లు చిన్నదే, ఇందులో నేనెక్కడ ఉండగలను అనుకున్నాడు దశరథ్. దశరథ్ కోసం ఒక గది ఇచ్చి, మీరు ఈ గదిలో విశ్రాంతి తీసుకోండి, వేళకు మీకు అన్నీ ఇక్కడికే వస్తాయి. ముందు హాల్లో ట్యూషన్ పిల్లలతో మీ కోడలు హడావిడిగా ఉంటుంది, మీకేమైనా కావాలి అంటే ఈ బల్ల మీద ఉన్న బెల్ నొక్కండి అన్నాడు రామ్. అంటే నేను ఈ గది నుంచి బయటకు వచ్చి మీతో కూర్చోకూడదా అన్నాడు దశరథ్. అలా కాదు నాన్న, మేము బిజీగా ఉంటాం, మీతో కబుర్లు చెబుతూ కూర్చుంటే ఎలా? మా ఆఫీస్ పని మేము చేసుకోవాలి. మీరు కృష్ణారామ అనుకుంటూ ఏదైనా పుస్తకం చదువుకోండి. మీకు ఆరోగ్యం కుదుటపడిన తర్వాత నాకు ఖాళీ ఉంటే షిర్డీ తీసుకుని వెళ్తాను అన్నాడు రామ్. దశరథ్కి ఎందుకో తను జైల్లో ఉన్నానా అని అనుకునేవాడు. దాంతో మనోవ్యాధి ఎక్కువైపోయింది. ఆరోగ్యం పూర్తిగా పాడవడం మొదలైంది. నాయనా ఒక్కసారి టారా అని పిలిస్తే కొడుకు రామ్ వచ్చి, ఏమిటి నాన్న నిమిషానికి ఒకసారి పిలుస్తారు, నాకు ఆఫీస్ టైం అవుతోంది అని విసుక్కునేవాడు.
కాళ్ళు పీకేస్తున్నాయి. ఒక 10 నిమిషాలు నా కాళ్ల మీద కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు దశరథ్. మీకు అర్థం కాదు నాన్న, ఆ పుల్లలాగా ఉన్న మీ కాళ్ల మీద కూర్చుంటే నా బరువుకి మీ కాళ్ళు విరిగిపోతాయి. మీకు తోచకపోతే మీ కోడలతో మాట్లాడుకోండి, నాకు ఆఫీసులో చాలా పని ఉంది అని వెళ్ళిపోయాడు. రోజులు భారంగా గడుస్తున్నాయి దశరథ్కి. ఒక శనివారం కొడుకు రామ్ తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న రేపు కారులో షిర్డీ వెళ్దాం, రాగలరా అని అడిగాడు. ఏదో విధంగా బయట ప్రపంచం చూడాలి అనుకొని తల ఊపాడు దశరథ్. అయితే అదే చివరి మాట అయ్యింది దశరథ్కి. రాత్రి నిద్రలోనే తనువు చాలించాడు. తెల్లవారి 6 గంటలకు తండ్రి గదిలోకి వెళ్ళిన రామ్ తండ్రిని చూసి కొయ్యబారిపోయాడు. లోపల నుంచి దుఃఖం తన్నుకుంటూ వచ్చి గొల్లుమన్నాడు రామ్. మామగారి గది నుంచి భర్త ఏడుపు విని పరిగెత్తుకుని వచ్చింది రామ్ భార్య. అయ్యో, 3 రోజుల నుంచి నాతో మాట్లాడాలి అని పిలిచేవారు. నాకు అదే టైంలో స్టూడెంట్స్ వచ్చి ఉండడంతో వెళ్ళలేదు అంది. అంత్యక్రియలు జరిపించి విచారంగా ఇంటికి చేరుకున్నాడు. విచిత్రం, తనకు నిన్నటి వరకు నాన్న భార్య ఉన్నారు. నాన్నకు నేను ఉన్నాను, నాతో గడపాలి అనుకున్నాడు. ఆ కోరిక తీరకుండా వెళ్ళిపోయాడు. నాన్న గది బోసిపోయింది. గదిలో మూలన నాన్న సూట్ కేసు పెట్టి ఉంది. భారంగా వెళ్ళి కింద కూర్చొని సూట్ కేసు తెరిచాడు. కొన్ని బట్టలు, వాటిపైన ఒక కవర్ ఉంది. దానిమీద నేను నీతో మాట్లాడకుండా పోతే ఈ కవర్ నీకోసమే రామ్ అని రాసి ఉంది. ఇదేమిటి ఇలా రాశాడు అనుకుంటూ కవర్లో నుండి కాగితం బయటికి తీశాడు. అబ్బాయి రామ్, మీ అమ్మ మరణించిన తర్వాత తల్లిని తండ్రిని అన్నీ నేనే అయి నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను. అదేమిటో నువ్వు 10వ తరగతిలోకి రాగానే స్నేహితులతో తిరుగుతూ చదువు అశ్రద్ధ చేస్తున్నావని మీ టీచర్ సలహాతో నిన్ను హాస్టల్లో ఉంచడం జరిగింది. నిన్ను విడిచి ఉండడం నాకు ఎంతో కష్టమైనా నీ బాగు కోరుకుంటూ ఆ బాధని భరించాను. నువ్వు చదువుకొని ఉద్యోగం సంపాదించి పూణే వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా అసలు నా సంపాదన ఏమిటి, ఏ ఆస్తులు కొన్నాను, నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎంత వచ్చాయి అని నువ్వు అడగలేదు. నేను చెప్పడానికి అవకాశం దొరకలేదు. నీకు నేను హాస్టల్కి పంపించి నీ బాల్యాన్ని నీకు దక్కనివ్వలేదు అని నా మీద కోపం పెంచుకొని నాకు దూరంగా ఉండడం మొదలుపెట్టావే గాని నిన్ను హాస్టల్కి ఎందుకు పంపించానో ఒక్కసారి కూడా ఆలోచించలేదు. నువ్వు చెడు మార్గంలోకి వెళ్లకుండా ఉండడానికి నా మనస్సు చంపుకొని నిన్ను హాస్టల్లో పెట్టాల్సి వచ్చింది. నీ దగ్గరికి వచ్చిన తర్వాత నిజం చెప్పాలంటే ఈ గదిలో బందీ అయిపోయాను. నీతో అన్ని విషయాలు మాట్లాడి నీ మనసులో నా మీద ఉన్న దురభిప్రాయం తొలగించుకోవాలి అని ఎన్నోసార్లు నిన్ను ప్రాధేయపడ్డాను. నా మాట వినరా ఒక్కసారి అని. అయితే నువ్వు నా దగ్గర కూర్చోవడానికే ఇష్టపడలేదు. నీ భార్యకు చెప్పాలి అని ప్రయత్నం చేసినా ఆమె తన బాధ్యత నాకు తిండి పెట్టడం వరకే అనుకొని ఎప్పుడూ ట్యూషన్స్ అంటూ ఉండిపోయింది.
మా అమ్మా నాన్న 20 ఏళ్ళు పెంచారు అంతేగా అనుకుంటారు. అదే తల్లిదండ్రుల్ని వాళ్ళు వృద్ధులైనప్పుడు 10 ఏళ్లు చూస్తే తెలుస్తుంది తల్లిదండ్రులు తమను పెంచడానికి పడ్డ కష్టం. ఈ ఉత్తరం రాసే సమయంలో నాకు తెలిసిపోయింది నేను ఇంకా ఎన్నాళ్ళో జీవించి ఉండను అని. పోయిన తర్వాత నా పెట్టెని ఎలాగో పారేస్తావు, అప్పుడు పెట్టె తెరిచి ఈ ఉత్తరం చూస్తావు అని ఆశతో రాస్తున్నాను. నా ఉద్యోగంలో క్యాంపులు ఎక్కువ అవడంతో నా తిండి, అవసరపు ఖర్చులు ఆఫీస్ డబ్బుతో జరిగిపోయాయి. నా జీతంతో నీ హాస్టల్ ఖర్చులు పోగా మిగిలిన డబ్బుతో కొన్ని మంచి కంపెనీ షేర్స్ కొనేవాణ్ణి. నా పేరున 5 ఎకరాల భూమి మన ఊర్లో కొన్నాను. ఇప్పుడు నేను కొన్న ఒక్కొక్క షేర్ 60,000 పైన ఉంది. అంటే షేర్స్ నువ్వు ఎప్పుడు అమ్ముకున్నా 70 లక్షల వరకు వస్తుంది. పొలం ఎంత లేదన్నా ఎకరం 2 కోట్లు ఉంటుంది. అన్నిటికీ నిన్ను నామినీగా ఉంచాను. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటాను. నేను పోయిన తర్వాత కొంత డబ్బు వృద్ధాశ్రమంలోని కొడుకుల ప్రేమకు నోచుకొని తల్లిదండ్రులకి వినియోగించు. నా అదృష్టం బాగుండి నేను పోయేలోపు నీతో మాట్లాడగలిగితే అన్ని వివరాలు చెప్పిన తృప్తి మిగులుతుంది. చూద్దాం. ఇట్లు నీ తండ్రి. నాన్న నన్ను తనకి దూరంగా ఉంచాడు అనే కోపంతో ఎంత తప్పు చేశానో. రోజుకు ఒక 10 నిమిషాలైనా నాన్న దగ్గర కూర్చొని మాట్లాడి ఉంటే నాకు ఆయనకి ఒంటరి అనే భావం ఉండేది కాదు అనుకుంటూ తండ్రి మంచం మీద పడుకొని బావురుమన్నాడు రామ్. తల్లిదండ్రుల్ని వాళ్ళ చివరి జీవితం ఆనందంగా ఉండేటట్లు చూసే పిల్లలకి వాళ్ళ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది వాళ్ళ పిల్లలతో. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.